బట్టి మీకు వందనాలు. వారి వారి కావాల్సినటువంటి ప్రియులు బట్టి ప్రతిఫలం దయచేసి ప్రభు నీ దీవులతో పంపించమని మీరు చేస్తున్న ప్రతి సహాయం కొరకే మీకు వందనాలు చెల్లించుకుంటూ యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం రాజాం మరిడితల్లి గుడి వద్ద ఇక్కడ మత ప్రచారం చేస్తున్నారు. వీళ్ళకి ఎవరిచ్చారు?
ఆమె స్టార్లు గురించి చెప్తారు కదా. ఏమి వెంకట ఎన్టీ రామారావు మెగాస్టార్ కదా, లేదా శోభన్ బాబు స్టార్ కదా, లేదా అక్కినేని నాగేశ్వరరావు స్టార్ కదా, వీళ్ళందరూ స్టార్, కృష్ణ స్టార్ కదా, వీళ్ళందరూ స్టార్లు కాదండి.
సార్
ఏమైపోయారు? ఈ రోజు మనం కొద్ది రోజులే ఉంటాం కదా ఈ స్టార్లో.
గుడి పక్కనే మత ప్రచారం చేస్తున్నారు.
కానీ
ఏది గుడి పక్కన?
గుడి పక్కన
బైబిల్లో నక్షత్రం గురించి చూపిస్తానే
చచ్చి మత ప్రచారం ఏం కాదన్న,
మరి ఏంటిది ఇది?
ఒకసారి బాబు సాల్మన్ గారు 15వ అధ్యాయం
ఇది మామూలు క్రిస్మస్ పండుగ. వెళ్ళిపోతాం 5 నిమిషాలు. ఇప్పటివరకు ఎక్కడ ఉన్నామన్నా?
కాదండి, ఇప్పుడు దాకా ఉన్నారు తెలియలేదు.
వెళ్ళిపోతారు.
ఈ 5 నిమిషాలు వెళ్ళిపోతాం.
గుడి పక్కనే మత ప్రచారం చేయమని ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
అది కాదు, పర్మిషన్ ఏం ఉండిపోవట్లేదు కదా ఇక్కడ. 2 నిమిషాలు వెళ్ళిపోతాం కదా.
2 నిమిషాలు ఏంటండి
అయిపోయింది, అయిపోయిందా?
ప్రచారం చేయడానికి? గుడి పక్కనే గుడి దగ్గర చేయడానికి ఎవరిచ్చారు?
చేయట్లేదు, ప్రచారం చేయట్లేదు, ప్రచారం చేయట్లేదు.
చేయలేదన్నా. నువ్వు పోనీ వేరే రాంగ్ అయినా మాట్లాడితే పోనీ
ప్రచారం చేయకుండా ఇదేంటి? ఇదంతా ఏంటి?
ఏం ప్రచారం?
భోజనం చేసాం అన్న, ఇప్పుడు
పక్కకి గుడి,
భోజనం చేసాం అంతే.
భోజనం చేసాం అంతే, వెళ్ళిపోతాను అన్న.
భోంచేసి వెళ్ళిపోవచ్చు కదా. పొద్దున్న నుంచి చూస్తాను, మరి ఇంతమంది వచ్చారు గుడి పక్కనే, మీరు ఇది చేయడానికి ఎలా వచ్చారు?
అన్న మత ప్రచారం ఏం చేసాను చెప్పన్నా? ఏం చేయలేదు కదన్నా.
ప్రచారం చేయట్లేదు, జస్ట్ ఫోటో తీసుకొని వెళ్ళిపోతాం అంతే.
అన్న ఏం చేయలేదు, ఏం చేస్తే పోనీ నువ్వు అన్న అడుగు పర్లేదు
ఏ ఫోటో అయినా ఇక్కడ ఎవరిచ్చారు పర్మిషను?
జస్ట్ ఫోటో తీసుకొని వెళ్ళిపోతాం అంతే.
అన్నా. అన్నా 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 పోనీ రాంగ్ అయినా మాట్లాడితే నువ్వు మాట్లాడు, నేను కాదన్నా, కాదన్నా,
మాది తైపురం ఇంకా చూడ బెదరా ఇటాలకించు.
ఎవరు మాట్లాడలేదు కదా,
రాంగ్ అయినా మాట్లాడు.
ప్రార్థన చేసి 5 నిమిషాలు వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
ఈ ప్రార్థనే ఎవరిచ్చారు అంటున్నా.
ఎవరికి ప్రకటించట్లేదు బ్రదర్.
నేను అడగలేదు,
గుడి పక్కనే
5 నిమిషాలు వెళ్ళిపోతాం.
ఒకసారి
అయితే అయినా అయితే చెప్పండి, అలా చెప్పండి, చెప్పండి.
ఇక్కడ ఏం లేదు, జస్ట్ ట్యాక్సీ కదా.
కాదు ఇప్పుడు మనం మీరు ఎవరు చెప్పు,
ఎవరైతే
లేదు
మాది తైపురం ఉప్పరగూడు.
తైపురం ఉప్పరగూడు అయింది కాదు, ఒక దేవి గుడి పక్కనే.
ఇప్పుడు మేము
అవును,
అదే నీ ఊర్లో చేసుకునే మీ ఇంటికాడ చేసుకుంటే ఎవరికి ఇదే నాది ఇక్కడ
వెళ్ళిపోతున్నాం, అందరం ఒకటే కదా. కాదు ఇప్పుడు నువ్వు మేము నువ్వు కోపం పడుకో.
ప్రేయర్ చేసుకొని వెళ్ళిపోతారు 2 నిమిషాలు. ఓకేనా?
అన్న ఏం ప్రచారం ఏం చేయలేదన్నా.
మత ప్రచారం ఏం చేయట్లేదు,
మత ప్రచారం ఇది చేయకుండా ఎంత
మత ప్రచారం ఏం జరగట్లేదు
ప్రచారం చేస్తే అన్న
చేయకుండా
దాని అందరూ ఒకటే, మత ప్రచారం ఏం జరగట్లేదు.
నువ్వు అర్థం చేసుకో, ప్రచారం చేస్తే నువ్వు అడుగు పర్లేదు అన్న.
ఇప్పుడు చేసున్నాడా? చేసు ఇటాలకించు. మన ప్రెసిడెంట్ ఉన్నాడా?
ప్రచారం చేస్తే ఓకే.
తెలుగుదేశం ప్రెసిడెంట్ ఇటాలకించు.
ఎలాగిస్తారండి?
మన తెలుగుదేశం ప్రెసిడెంట్ ఉన్నాడా?
ఇక్కడ గుడి పక్కనే అదే పర్మిషన్ ఉంటే వెళ్ళిపోతాను నేను.
వెళ్ళమనంటే మరి మాది కాదేంటి, మా భూమి కాదేంటి?
భోజనం తిన్నాం కదా, అయిపోయింది అయిపోయింది. 2 నిమిషాలు ప్రేయర్ చేసుకుని వెళ్ళిపోతారు రా. అయిపోయింది.
అయిపోతే అన్న
5 నిమిషాలు కదన్నా, ఎంత దేవుడు ఒకటే కదా. అలా కాదు, ఇప్పుడు మిమ్మల్ని గౌరవిస్తాం, మిమ్మల్ని గౌరవం ఏంటిది? అందరూ ఒక దేశంలో వండుకొని అలా మాట్లాడడం కరెక్టేనా? మా స్కూల్లో మీరు చదవదు, మీ స్కూల్ ఏంటిది?
కాదన్నా, అదే
ఇది ఏమన్నా మనం కొనుక్కున్నదా?
అది స్కూల్, మీ స్కూల్లో మేము చదువుతాం, మా స్కూల్లో చదువుతాం.
అది కాదు, అది కాదు, ఏమన్నా మీరేం కొనుక్కున్నారా?
ఇప్పుడు అది కాదు, నీ బాగుంది పద్ధతి, మీరు బాగా మాట్లాడారు.
ఇది తప్పు అది. మరి
కాదు, ఇప్పుడు ఇదే గుడి దగ్గర కాదు కాదు, ఒక మాట అన్న, ఆ ప్రసాదం పెడితే మీరు తింటారా?
ఇప్పుడు మీ గుడిలోకి వచ్చాము ఏమన్నా అని చెప్పు. ఏది నీకు విషయం?
ఆ ప్రసాదం
ప్రసాద్ ఎవరు తినాలో నీకు తెలుసా అసలు?
మరి అదే అదే కదా, మరి అంత సమానం అన్నప్పుడు మరి అది సమానమే
అది కాదు, అది కాదు, నీకు
అన్నా
కదా.
ఆ ప్రసాద్ నీకేమన్నా నీకు
అవన్నీ ఎందుకన్నా, అవన్నీ ఎందుకన్నా?
అది అన్నీ కాదు.
నీకు నీకు తెలిసిన జ్ఞానం తక్కువ, నువ్వు అలా మాట్లాడకూడదు. నీకు తెలిసిన జ్ఞానం తక్కువ.
అది కాదన్నా. నువ్వు అన్నా కదా, మీరు అన్నారు కదా అన్న.
నీకు నీ సమాధానం చెప్పనా?
అయ్యయ్యా.
నీకు నీకు చెప్తాను.
అందరూ ఒకటే కదా. అది మీది నేను తీసుకుంటాను ఇదే గుడి దగ్గర కానీ, లేకపోతే మీ చర్చికి వచ్చి మేము తింటాను ప్రసాదం.
ఏ తమ్ముడు, నీకు తెలిసిన ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కానీ మరి తినొచ్చు కదా. అంటే వేరేషన్ కదా, అదే కదా ఇక్కడ వచ్చింది.
అది కాదు, నువ్వు ప్రశ్న అడిగావు తమ్ముడు, ఇగో నువ్వు ప్రశ్న అడిగావు, చాలా మంచిది అడిగావు.
అన్ని సమానమైన అయితే మేమెందుకు వచ్చి అడుగుతాం?
అది కాదు కాదు, ఈ మంచి క్వశ్చన్ అడిగావు. నీకు చెప్తాను, నువ్వు మంచిది అడిగావు, నీకు అర్థమైనా నేను చెప్తాను విను. ఇప్పుడు నాకు ప్రసాదం ఉందనుకో, నేను ఎవరికి ఎట్టకూడదు ప్రసాదం. దాని అర్థం ఏంటంటే నేను పూజ చేసుకున్నాను, నేను ఒక్కనే తినాలి, అది ప్రసాదం అర్థం. నేను ఎందుకు తీసుకోవట్లేదంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మంచోడు తమ్ముడు, మంచోడు, ఒక్క నిమిషం.
బ్రదరు ఇప్పుడు
అమ్మా ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు నేను పూజ చేసుకున్న ప్రసాదం నా భక్తికి నేను చేసుకున్నాను, నేను ఎవరికి ఇవ్వకూడదు. నీకు తెలుసో లేదో నీకు తెలియదు. ఎందుకే మనకుంటే ఈ మిడిమిడి జ్ఞానంతో మనం ఏదో ఎవరు ఏదో అంటున్నారని మనం
అంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు, స్వామీజీలు, పెద్దలు, పండితులు చెప్పిందంతా అది వేస్ట్ అంటారా?
నీకు మా నీకు చెప్పింది అదే, నీకు అదే చెప్తున్నా నేను.
అంటే మీది చెప్పిందే కరెక్ట్ అంటారా?
ఇదిగో నా ఫోన్ నెంబర్ తీసుకు, నేను చెప్తా, ఫోన్ నెంబర్ తీసుకో.
అయితే ఒకరే ప్రసాదం తినే అంటే మీ ప్రసాదం మీ ఇంట్లో చేసుకోవచ్చు కదా, మరి అందరికీ ఎందుకు పంచినారు?
నేను చెప్పింది నీ చెప్పి నీకు అర్థం అవ్వట్లేదు, నీకు చెప్పింది అర్థం అవ్వట్లేదు.
మీ ప్రసాదం ఒకరిదే కదా.
నీకు ఎవరు చెప్పారు ఇక్కడ నీకు ఇది?
ఏ చెప్పాలేటి?
ఏం కాదు, అలా కాదు, అలా కాదు.
ఇన్ఫర్మేషన్ కావాలి నీకు.
ఇక్కడ ప్రచారం గుడి పక్కనే
ఇక్కడ మీకు ఎవరు చెప్పలేదు కదా.
ఏ ఆగండి ఆగండి, తమ్ముడు మంచోడు, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది తమ్ముడు దగ్గర. విను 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 విను, ఇదిగో విను విను, పర్లేదు పర్లేదు, వదిలేసాను వదిలేసాను.
అబ్బా
భోజనానికి వచ్చారండి ఇక్కడికి.
ఏదో ఒకటి ఏదో
భోజనం చేసి వెళ్ళిపో.
నేను డ్రైవర్, నేను మామూలు సార్.
ఇప్పుడు కాదు, పొద్దున్న నుంచి పొద్దున్న
ఇప్పుడు మన అందరూ ఒకటే కదా. ఇదేంటి మరి అలాగే ఉందని ఇక్కడ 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 దీనికి రాలేదు, బోధకు
అందరూ ఎలా ఒకటి అవుతుంది? ఏ నీ మన మీ ప్రసాదం అందరూ ఒకటే అని అనుకుంటే ఎట్లా అనుకుంటున్నావు? మరి ఇక్కడ
తమ్ముడు నువ్వు చాలా తెలుసుకోవాలి.
రాలేదు, భోజనాలు చేసుకోనికి వచ్చారు.
నన్ను మంచోడే కదా, వెళ్ళరా. అది కాదు, మేము ఇంటికి వచ్చి భోజనం చేసాం. ఓకే, ఇంక అయిపోయింది వాళ్ళతో మనకి. వెళ్ళిపోతున్నారా? అయిపోయింది, అలా కాదు, వెళ్ళిపోతున్నారు కదా, ఎవరు మట్టుగా వెళ్ళిపోతున్నారా?
చూడండి సార్, చూడండి, మత ప్రచారం చేస్తున్నారు, కనీసం హిందువుల్లో ఒక చైతన్యం లేదు వీళ్ళకి.
బాబు, మత ప్రచారం.